Swami Vivekananda జన్మదినోత్సవం సందర్భంగా గుంటూరు వీవీఐటీలో జాతి సమైక్యత కార్యక్రమం నిర్వహించారు. దర్గా టు దుర్గా పేరిట విద్యార్థులు ఈ కార్యక్రమం చేపట్టారు. నగరంలోని హజరత్ కలేషా మస్తాన్ దర్గా వద్ద VVIT చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, గుంటూరు శారదా మఠం ధర్మాత్మ ప్రాణ మాతాజీ ఈ నడకను ప్రారంభించారు. డోలాస్ నగర్ చర్చి మీదుగా విజయవాడ దుర్గగుడి వరకు 33 కిలోమీటర్లు సాగిన ఈ నడకలో కళాశాలకు చెందిన 2000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. స్వామి వివేకానంద స్ఫూర్తితో విద్యార్థులు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుని ముందుకు సాగాలని చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ సూచించారు.
వివిఐటి కాలేజ్ పిల్లలు గుంటూరులో దర్గా నుండి విజయవాడ దుర్గగుడి దాకా దర్గా టు దుర్గా వాక్ అని 33 కిలోమీటర్స్ వాక్ చేస్తూ ఉన్నాం. ఈ నేషనల్ ఇంటిగ్రేషన్ వాక్ అని ఎందుకు చేస్తూ ఉన్నాం అంటే, ఒకటేమో ఎక్కువ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి బ్యాప్టిజం బై the fire లాగా వాళ్ళకి ఫస్ట్ ఇయర్లోనే మనకి ఇంత పని చేయగలం, 30 కిలోమీటర్లు మనం పిల్లలు నడవచ్చు అనేది వాళ్ళు అనుకోరు. ఒకసారి నడిచి చూసిన తర్వాత మనం ఏదైనా సాధించగలమనే నమ్మకం, ధైర్యం కలుగుతుంది అనేసి. ఇదంతా కాకుండా కాలేజ్ డిసిప్లిన్, కాలేజ్ ఫిలాసఫీకి అలవాటు అవుతారని, ఇదంతా కాకుండా మనకి నేషనల్ ఇంటిగ్రేషన్ వాక్ అని మెయిన్ అసలు సదుద్దేశం దీంట్లో ఏంటంటే, మనకి ఇంకా కుల మత భేదాలు తగ్గాల్సింది పోయి అట్లీస్ట్ పెరగటం కాకపోయినా అట్లీస్ట్ తగ్గట్లేదు. మనం దేశం బాగుపడే కొద్దిగా ఇవి పోవాలి కదా, ఇంకా పోతున్నట్లేదు.